అందరు ఆగండి ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం ఓటింగ్ సార్ తెలుగు మన సామెకి వచ్చే మూడు నెలల్లో పెళ్లి జరుగుతుంది వద్దనే వాళ్ళు చెయ్యత్తండి ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి అంతే వచ్చే మూడు నెలల్లో శామ్కి పెళ్లి జరగడం ఖాయం బాపరా ఇన్ఫెర్నో దోదోస్ పాసెస్ ఏంటిది కూడా తెలుగు పోర్చుగీస్ జీసెస్ ఫుడ్ వేస్ట్ అవకూడదుని మిగతా కంగారు పడకండి ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు నేను చేస్తా ఎస్తో కి పరవేర్ సిద్ధార్థేస్తాం కాదా देखे था देखे था तो ओला जननी हे अवंतिका मे बिजी नो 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 कम कम इन నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను అప్రూవల్ వచ్చిందా సిద్ధు ఫైల్ నెంబర్ ఇంకా రాలేదు కానీ తప్పుగా అనుకోవద్దు వచ్చినా కష్టమే నువ్వు ఒంటరిగా ఉంటావు స్మోకింగ్ హ్యాబిట్ ఉంది స్టడీ జాబ్ లేదు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు చెప్పాం కదా నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను అయ్యాక బాగా డబ్బులు వస్తాయి ట్రస్ట్ మీ అవ్వకపోతే అడుగు నా సొంత అక్క కొడుకండి అమ్మ తర్వాత నేనే అమ్మా నాకు ఇవ్వకుండా ఇంకెవరికిస్తారు అవంతిక ఇది మన ఇండియా కాదు అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే అర్హత ఉన్నవాళ్ళకే దత్త తీస్తాం అమ్మ తర్వాత అమ్మైనా సరే నేనేం చేయలేనమ్మా అమ్మా అన్నారు ఇంకా మీ చేతిలోనే ఉంది బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా త్వరలోనే ఉంటుంది ఇది మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ నేను ఫేస్బుక్ లోనే నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్ళే వాళ్లే మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావు అసదేవ్ తెశాతిమే ఓబ్రి కాదు చావు

ఈ రోజే కాదు ఇంకెప్పుడు కూడా నీ ఇంటికొచ్చి చాకరి ఇచ్చేయడం మా వల్ల కాదు రైట్ కదా ఇక్కడ మాట్లాడుతున్నది నేను లేరా అమ్మా ఈ గాడితో మాట్లాడండి సార్ కూర్చుకుంటుంది అమ్మో ఏంటి నాన నువ్వు డ్రైచేయండి నిన్ను నేను చూసాను సార్ నిన్ను కాదులేరా పెద్ద పట్టించుకోకు వెళ్ళిపోయారు సార్ హే ఇందాక లాక్ దా పెర్రా అవును సార్ ట్వంటీ ఫోర్ గర్ల్స్ వన్ మూమెన్ ఆ ట్వంటీ ఫైవ్ కదా ఇది ఏమైనా స్వయంవరం ఏంటి అదే కదా మరి వాళ్ళ చాలా అవసరం కాకపోతే మీరేమైనా మనమధుడ ఏంటి ఆ మా మనమతుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్ రెస్పెక్టివ్ ఆఫ్ ది పర్స్పెక్టివ్ నార్మల్ సార్ అమ్మ వచ్చారు అమ్మ అమ్మా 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 ఏం చేస్తావు అమ్మ నువ్వు అమ్మా నా నాకు ఇవ్వదే నాకు ఇచ్చేది కూర్చో కూర్చో ఇంకెవరు చేస్తారా నువ్వు ముందు కూర్చో నేను కూర్చున్నా నువ్వు కూర్చో కూర్చోరా సరే కూర్చోండి కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రే ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మరి జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెస్టేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ కట్స్ బాస్ ఎక్కడ ప్లేస్ గురించి పేరు ఎక్కడా అదేంటో చూడరా పాపం చూడు కిషోరా చూడే పాప పాపం అయ్యో ఎంత బాధపడుతున్నాడు చూసాం పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందాం ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలిపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు తోడలేని జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక్క రోడ్ ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా ఏంటమ్మా